పోలవరం పరిశీలన కోసం అంతర్జాతీయ నిపుణుల కమిటీ వచ్చి పరిశీలించి వెళ్ళిన తర్వాత ఆ నెక్స్ట్ డే ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పత్రికలు, ఆ గొట్టపు ఛానళ్ళు సైలెంట్గా నోర్లన్నీ ప్లాస్టర్లు వేసుకుని కూర్చున్నాయి పోలవరానికి సంబంధించి. అండ్ మనం ఆ నిపుణుల కమిటీ పరిశీలించి వెళ్ళిన 2 రోజుల్లోనే ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. 2 రోజులైంది తెలుగుదేశం పార్టీ పత్రికలు, గొట్టపు ఛానల్ సైలెంట్గా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి తప్పని చెప్పి ఏమైనా నిపుణుల కమిటీ అంచనా ఏమైనా వేసిందా? నాకైతే అనుమానంగానే ఉందని చెప్పి అప్పుడే మనం మాట్లాడుకున్నాం. అది ముమ్మాటికి నిజం. అంతర్జాతీయ నిపుణుల కమిటీ సిడబ్ల్యూసికి నివేదిక ఇచ్చారు. మొత్తం చంద్రబాబు నాయుడు గారిని తప్పు పడుతూ ఆ నివేదిక ఇచ్చినట్లు ఈరోజు పత్రికల్లో మొత్తం ఆ నివేదికనే పబ్లిష్ చేసుకుంటూ రాశారు. చంద్రబాబు నాయుడు గారిని పూర్తిగా తప్పు అని చెప్పి ఎన్ని మాటలు మాట్లాడారే ఇంతవరకు, అందుకే సైలెంట్ ఉన్నారు. పోలవరం డయాఫ్రమ్ వాల్ పైన సిడబ్ల్యూసికి అంతర్జాతీయ నిపుణుల కమిటీ నివేదిక ఇచ్చిందని, 2017-18లో ఈసీఆర్ఎఫ్ డ్యామ్ గ్యాప్ 2లో డయాఫ్రమ్ వాల్ మీదుగా వరద ప్రవాహం వెళ్ళింది అని, ఆ ప్రభావం డయాఫ్రమ్ వాల్పై పడకుండా ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టలేదన్న అంతర్జాతీయ నిపుణుల కమిటీ వరదల ఉధృతికి డయాఫ్రమ్ వాల్ 693 మీటర్ల పొడవున దెబ్బతిన్నట్లు నివేదికలో స్పష్టీకరణ. 2017లో ఎగువ దిగువ కాఫర్ డ్యాంల పునాదులు జెట్ గ్రౌండింగ్ వాళ్ళ నిర్మాణం, వరద ప్రభావం వాటిపై పడకుండా ఎలాంటి చర్యలు తీసుకోలేదు అప్పటి చంద్రబాబు సర్కార్. 2018 వరదలకు ఎగువ కాఫర్ డ్యాంలో 200 నుంచి 260 మీటర్ల మధ్య దెబ్బతిన్న జెట్ గ్రౌటింగ్ వాల్ సామర్థ్యాన్ని పూర్తిగా పరీక్షించకుండానే 2018 డిసెంబర్లో ఎగువ దిగువ కాఫర్ డ్యాంల పనులు ప్రారంభం. వాటిని పూర్తి చేయలేక చివరికి ఇరువైపులా ఖాళీ ప్రదేశాలు వదిలేసిన చంద్రబాబు ప్రభుత్వం. ఎగువ దిగువ కాఫర్ డ్యాంల ఖాళీ ప్రదేశాల గుండా కుంచించుకుపోయి ప్రవహించిన గోదావరి మన జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘ మీడియా సమావేశంలో ఇవన్నీ చూపించారు క్లియర్గా. వాళ్ళ నివేదికలో కూడా గోదావరి ప్రవాహాన్ని మళ్లించేలా స్పిల్వే ఛానల్ను పూర్తి చేయకుండా ప్రధాన డ్యాం పునాది డయాఫ్రమ్ వాల్ను పూర్తి చేసి చారిత్రాత్మక తప్పిదం చేశారని ఆక్షేపించిన అంతర్జాతీయ నిపుణుల కమిటీ గోదావరికి అడ్డంగా 2016 డిసెంబర్ నుంచి 2017 జులై వరకు 1006 మీటర్లు, 2017 డిసెంబర్ నుంచి 2018 జూన్ వరకు 390.6 మీటర్ల పొడవున మొత్తం 1396.6 మీటర్ల మేర ప్రధాన డ్యామ్ గ్యాప్ 2లో డయాఫ్రమ్ వాల్ను నిర్మించారు అని చెప్పి ఈ నిపుణుల కమిటీ చెప్పింది. అయితే నదీ ప్రవాహాన్ని పూర్తి స్థాయిలో మళ్లించేలా స్పిల్వే స్పిల్ ఛానల్ను పూర్తి చేయకపోవడంతో 2017-18లో గోదావరి ప్రవాహం డయాఫ్రమ్ వాల్ మీదుగా ప్రవహించిందని చెప్పి గుర్తు చేసింది నివేదిక.
ఆ ప్రభావం డయాఫ్రమ్ వాల్పై పడకుండా ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోకపోవడంతో వరద ఉధృతికి డయాఫ్రమ్ వాల్లో 5 చోట్ల 693 మీటర్ల పొడవున కోతకు గురై దెబ్బతినిందని స్పష్టం చేస్తూ ఈ నెల 12న కేంద్ర జల సంఘానికి అంతర్జాతీయ నిపుణుల కమిటీ నివేదిక అందజేసింది. గట్లుంటుంది ముచ్చట. అబద్ధాలు తప్పుడు ప్రచారాలు చేయాలంటే అరే అబద్ధాలను కానీ ఎట్లా డబ్బు కొట్టి చెబుతారు? ఎదుటోడు చెప్పేది ఎంత నిజమైన 2 2 4 అనే అంత నిజాన్ని కూడా లేదు 3 అని చెబుతారు, లేదు 5 అని చెబుతారు. ఏంటంటే నమ్మే జనాలు ఉన్నారులే అని. గత సంవత్సరము నేషనల్ హైడ్రో పవర్ కార్పొరేషన్ ఒక అధ్యయనం చేస్తే దీనికి సంబంధించి 4 చోట్ల 485 మీటర్ల పొడవున డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నట్లు తేల్చితే తాజాగా అంతర్జాతీయ నిపుణుల కమిటీ ఇంకెక్స్ట్రా 208 మీటర్ల మేర అధికంగా దెబ్బతిన్నట్లు తేల్చేసింది. అది పరిస్థితి. పూర్తిగా వీళ్ళదే తప్పు అని. మరి ఇప్పుడు ఏం మాట్లాడతారంటారు? ఇప్పుడు అంతర్జాతీయ నిపుణుల కమిటీ అదేవిధంగా ఒక కొత్త నివేదిక కూడా, అంటే కొత్త సలహాలు కూడా ఇచ్చారు. 2024 నవంబర్ 1 నుంచి 2025 జూలై 31లోగా కొత్త డయాఫ్రమ్ వాల్ పూర్తి చేయాలి, పాత డయాఫ్రమ్ వాల్కి ఎగువన సమాంతరంగా కొత్తది నిర్మించాలి అని చెప్పి మొత్తం చంద్రబాబు నాయుడు గారి ఆ ప్రభుత్వ ఘనత వల్లనే ఈ డయాఫ్రమ్ వాల్ మొత్తం కొట్టుకుపోయింది, ప్రాజెక్ట్ అంతా నాశనమైందని అయితే చెప్పారు. మరి ఇప్పుడు ఏమైనా మాట్లాడతారా? అబ్బే నోర్లు అసలు తెరవరు. అవసరమైతే అబద్ధాలతో మళ్ళీ ఎదుటి వాళ్ళ మీద అబండాలు వేసుకుంటూ పోతారు.